స్థానిక ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ఐక్యవేదిక సేవా ట్రస్ట్ కార్యాలయంలో మంగళవారం జిల్లా విజిలెన్స్ కమిటీ సభ్యులు ఎన్నికైన శంకర్రావు అభినందన సభ ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు ఐక్యవేదిక వ్యవస్థాపక అధ్యక్షులు కిరణ్ కుమార్ ఆధ్వర్యంలో పలువురు సభ్యులు పాల్గొని శంకర్రావును శాలువాలతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా అక్కిదాస్ కిరణ్ మాట్లాడుతూ గుంటూరు జిల్లాలో ఏర్పాటు అయిన విజిలెన్స్ కమిటీలో ఆంధ్రప్రదేశ్ ఎరుకుల సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షులు దేవరకొండ శంకర్రావును సభ్యునిగా ఎన్నుకోవడం గర్వకారణమన్నారు. ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ఐక్యవేదిక సేవా ట్రస్ట్లో కూడా శంకర్రావు ఎంతో కాలంగా సేవలు అందిస్తున్నారని గుర్తు చేశారు. కార్యక్రమంలో రాష్ట్ర గిరిజన నాయకులు Katta Bullayya, Vaikunthapuram trust board member Bodduluri Nageswararao, రాష్ట్ర working president Garika Srinivasarao, హోమం rights founder Mogili Yedukondalu, Devarakonda Rajesh, Patta Kaleswararao, CPI ML liberation Duggirala మండల కార్యదర్శి దేవరకొండ గోపి, పుట్లూరి అశోక్, రాపూరి నాగరాజు, కౌన్సిలర్లు యాతాటి అనిల్, దుబాయ్ బాబు, ఉన్నవా సాల్మాన్, నల్లగొండ్ల రవిచంద్ర తదితరులు పాల్గొన్నారు.
ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఐక్యవేదిక సేవా ట్రస్ట్ నందు మిత్రులు, ట్రస్టు సభ్యులైనటువంటి మాన్యులు, పెద్దలు, సోదర సమానులు దేవరకొండ శంకర్రావు గారికి బ్రాండెడ్ లేబర్ విజిలెన్స్ మానిటరింగ్ కమిటీలో మన గుంటూరు జిల్లాలో సభ్యునిగా నియామకం జరిగినందుకు మా ఐక్యవేదిక సేవా ట్రస్ట్ తరపున వారిని చిరు సత్కరించడం జరిగింది. ఎందుకంటే మొదటి నుండి కూడా శంకర్రావు గారు మన ట్రస్ట్ తరపున కాకుండా ఎరుకుల సేవా సంఘం తరపున కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక కార్యక్రమాలు చేశారు. వారు సమాజంలో ఉన్నటువంటి అసమానతలు తొలగించేందుకు కూడా వారి ప్రయత్నంగా ఎంతో విధంగా కృషి చేశారు. దాని అన్నింటిలో భాగంగానే ఈరోజు బ్రాండెడ్ విజిలెన్స్ లేబర్ కమ్యూనిటీ మన విజిలెన్స్ కమిటీ మానిటరింగ్ కమిటీ ఆధ్వర్యంలో జరిగినటువంటి సభ్యులలో నియామకంలో కూడా వీరికి చోటు దక్కింది. అదేవిధంగా వీరు ఈ కమిటీలో చోటు దక్కించుకోవడమే కాకుండా ఎందుకైతే వీరిని నియమించారో దాని అవసరతను వారందరూ కూడా తెలుసుకొని వెట్టి చాకరీతనాన్ని నిర్మూలించడం, అదేవిధంగా 14 సంవత్సరాల లోపు నిన్నటువంటి బాల కార్మికులందరూ అయితే ఎవరున్నారో వాళ్ళన్నింటినీ కొన్ని యాజమాన్యాల వారు కొన్ని కంపెనీల్లో కానివ్వండి, గనుల్లో కానివ్వండి, పరిశ్రమల్లో కానివ్వండి, వారి ద్వారా వెట్టి చాకరీ చేస్తూ ఉంటారు. వాటన్నిటిని నిర్మూలించడానికే ఈ కమిటీ ఉంది. వారి ద్వారా అదేవిధంగా కొంతమంది యాజమాన్యం కూడా వారి దగ్గర పని చేయించుకొని వారికి తగినంత ధనం కూడా ఇవ్వకుండా జరుగుతూ ఉండేది. వీటన్నిటిని కూడా వీరు మానిటరింగ్ చేస్తారు కాబట్టి వాటన్నిటిపై దృష్టి ఉంచి రాబోయే కాలంలో కూడా.
నా పేరు దేవరకొండ శంకర్రావు, ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ ఎరుకల సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. మరి నిన్నటి రోజున మరి గుంటూరు జిల్లా కలెక్టర్ గారు మరియు లేబర్ కమిషనర్ గారు వీరిరువురు కలిసి branded labour and vigilance monitoring committee సభ్యులుగా నన్ను నియమించడం జరిగింది. ఈ సందర్భంగా మన డీడీ గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలుపుకుంటున్నాను. సో ఈ రోజున మన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఐక్యవేదిక సేవా ట్రస్ట్ అధ్యక్షులు, వ్యవస్థాపక అధ్యక్షులు అఖిదాస్ కిరణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఈ రోజున tenali రైల్వే స్టేషన్ నందు మన ఆఫీసు నందు నాకు ఘనంగా సత్కరించడం నాకు చాలా సంతోషంగా ఉంది. నాకు ఇచ్చినటువంటి